ఎగువ నుంచి భారీగా వరద చేరుకుంటూ ఉండటంతో నాగార్జున సాగర్ నిండుకుండను తలపిస్తోంది. దీంతో సాగర్ జలాశయం పది గేట్లను అధికారులు ఎత్తివేశారు. మొదట అధికారులు ఆరు గేట్లు ఎత్తివేయగా ఆ తర్వాత మరికొన్ని గేట్లను ఎత్తారు. కృష్ణమ్మకు ఎస్ఈగా ఉన్న నాగేశ్వరరావు, సిఈ అనిల్ కుమార్ జలహారతిచ్చి నీటిని దిగువకు విడుదల చేశారు. తొలుత దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం కోసం మూడు సార్లు సైరన్ మోగించారు. అనంతరం ఒక్కొక్కటిగా మొత్తం పది గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు.
అన్న డ్రోన్ తేలేదన్న మీరు.
కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందన్న, టీఆర్ఎస్ బాగుంటుందా?
అన్న డ్రోన్ తేలేదన్న మీరు.